డమరుకం మోగినట్టు, డమరుకం మోగినట్టు, మన హృదయం భక్తి హిమ శిఖరమై ఊగినట్టు, మన హృదయం భక్తి హిమ శిఖరమై ఊగినట్టు, తెలుగు పలుకు భారతీయ వెలుగుగా ఇంటింటా మోగుతున్న మన భారతదేశ దేవాలయపు జేగంట చాగంటి వారికి సన్మానం అంటే ఇది తెలుగు భాషకు, తెలుగు వాంగ్మయానికి, తెలుగు ఆధ్యాత్మిక సాహిత్యానికి, పౌరాణిక సంప్రదాయానికి సన్మానం. అందరూ లేచి నిలబడి గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం. వేదమూర్తులైన బ్రాహ్మణోత్తముల చేత వైదికాశీర్వచనం. వేద పండితులు బ్రాహ్మణోత్తములకు సాదర సభక్తిక స్వాగతం.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి
దయచేసి వేద పండితులతోటి ఆశీర్వచనం దయచేసి అందరూ సహకరించవలసిందిగా ప్లీజ్. అక్కడ ఉన్న వాళ్ళు దయచేసి తర్వాత కుటుంబ సభ్యులు రావాల్సిందిగా మనవి. రోశయ్య గారి కుటుంబ సభ్యులు దయచేసి రావాల్సిందిగా మనవి. స్టేజ్ మీద దయచేసి సహకరించాలి సార్.
ఇప్పుడు
సారీ టు డిస్టర్బ్. నేను ఏంటంటే ఒక చిన్న ఆయన గత 45 ఏళ్ళ నుంచి పరిచయం, రోశయ్య గారు అంటే అభిమాని. నేను చెప్పేది ఒక్కటే విన్నవి ఏంటంటే, ఈ సభ మీద చెప్తున్నాను, పెద్దలు స్పీకర్ గారు కూడా ఉన్నారు. ఆ లకడికాపూల్ తీసేసి రోశయ్య గారి బ్రిడ్జ్ అని పెట్టండి, రోశయ్య బ్రిడ్జ్ అని పెట్టండి, అది ఒక చిరస్మరణీయంగా ఉంటుందని నా విన్నవి సార్. నా పేరు నాగేశ్వరరావు. అది ఆ మూలకుంది ఆ స్టాచ్యూ అది. కాబట్టి లకడికాపూల్ తీసేసి ఎవరి పేరు కూడా ఎవరికి హాని కాదు, కాబట్టి రోశయ్య బ్రిడ్జ్ అని పెట్టవలసిందిగా నేను విన్నవించుకుంటున్నాను.
ఇప్పుడు
ఓం యో వై బ్రహ్మణో వేదామృతేనావృతాం పురే తస్మై బ్రహ్మజ బ్రహ్మాజాయుకీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణాయుషేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో why సర్వా దేవతాః సర్వాభిరైవైనం దేవతాభిరుద్ధరతి. యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిద్ బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్ దివే దివే నమస్కుర్యాన్న శ్రీలంకే కీర్తయే దేతా ఏవ దేవతా ప్రీణాతి. పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోదిర ఉత్తమమహద్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య దిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతం జీవ శరదో వర్ధమానదిత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేన వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం శతమితి శతం దీర్ఘమాయుః.
భవతి
అగ్నే యశస్విన్యశసే మమర్పయేంద్రావతి మపచితి అయం మూర్ధా పరమేష్ఠి సువర్చాది పుత్రం పశ్యతి పౌత్రం ప్రప్రజయా పశుభిర్మిథునైర్జాయతే యస్యేవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి యౌ చైన దేవం వేద. విష్ణో పాహి పాహి విష్ణోతాస్తా విష్ణో పాహి విష్ణో పాహి పాహి విష్ణో విష్ణో పాహి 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 విష్ణో విష్ణో పాహి పాహి విష్ణో ఇతి విష్ణో పాహి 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 యజ్ఞం యజ్ఞం పాహి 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 యజ్ఞం పాహి యజ్ఞం యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి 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 యజ్ఞం పాహి యజ్ఞం పాహి పాహి యజ్ఞం యజ్ఞం పాహి యజ్ఞపతి యజ్ఞపతిం పాహి యజ్ఞం యజ్ఞం పాహి యజ్ఞపతిం పాహి యజ్ఞపతి యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం పాహి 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 యజ్ఞపతిం పాహి యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతి యజ్ఞపతిం పాహి మాం మాం పాహి యజ్ఞపతి యజ్ఞపతిం పాహి మాం యజ్ఞపతిమితి యజ్ఞపతిం పాహి మాం మాం పాహి పాహి మాం యజ్ఞనిజం యజ్ఞనిజం మాం పాహి పాహి.
యజ్ఞపతిం
మా యజ్ఞనిజం మా యజ్ఞనిజం యజ్ఞనిజం మా యజ్ఞనిజం యజ్ఞనిజమితి యజ్ఞ నిజం
నియం శ్రియమేవావరుంధే
శీతే వాతే పునర్నివేత్యాః క్షేమో వై రాష్ట్రస్య శీతో
వాతః
క్షేమమేవావరుంధే శతమానం భవతి శతాయుః పురుష
శతమానం భవతి శతేంద్రియ
ఏవేంద్రియే ప్రతిష్టతి.
దయచేసి ఎవ్వరు ఇక్కడ రావద్దు. ఇప్పుడు రోశయ్య గారి కుటుంబ సభ్యులు వచ్చి గురుగారి ఆశీర్వాదం తీసుకుంటారు. సో దయచేసి వేరే వాళ్ళు రావద్దు అన్న.
దయచేసి ఓన్లీ
ఓన్లీ రోశయ్య గారి కుటుంబ సభ్యులు ప్లీజ్. ప్రసాద్ అన్న రండి ఒకసారి రండి
ఇప్పుడు రోశయ్య గారిని అభినందిస్తూ ఆశీర్వాదం తీసుకోవడంలో
అన్న, ఆగండి ప్లీజ్, ఒక 5 నిమిషాలు ఆగండి. రోశయ్య గారి కుటుంబ సభ్యులు రండి అన్న. పంతులు ఉండని అన్న రండి. ఒక 5 నిమిషాలు ఆగండి. రోశయ్య గారి కుటుంబ సభ్యులు వచ్చిన తర్వాత అందరూ మిగతా వాళ్ళు రావాల్సిందిగా కోరుకుంటున్నాను. రండి అన్న.
ఆ సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అభినందిస్తూ
మిగతా వాళ్ళు ఒక్క 5 నిమిషాలు అంతే.
మిగతా వాళ్ళని దిగమని చెప్పండి.
రైట్.
దయచేసి మీరందరూ దిగిపోవాలండి. ఇక్కడ అన్న దామోదరన్న చెప్తున్నాడు, రిక్వెస్ట్ చేస్తున్నాడు వారు, దయచేసి ప్లీజ్ ఆగండి.
ప్రసాద్ అన్న రండి. కళ్యాణ్ అన్న ప్లీజ్. అయ్యా ఉంటారు, 5 నిమిషాలు ఉండండి ప్లీజ్.
కీర్తిశేషులు పూజ్య కొణిజేటి రోషన్న జన్మదిన శుభాకాంక్షలు అందుకోమ్మా, తెలంగాణ మా ప్రభుత్వ శుభాకాంక్షలు అందుకో, గురుదక్షినిధి స్వీకరించు గురుడా.
రండి ప్రసాద్ అన్న,
ఆంధ్ర తెలంగాణ ప్రజలార వినరండి, రోశయ్య ప్రస్థానం ఇదియ వినుడి.
అమ్మ రండి. కళ్యాణ్.
కాంగ్రెస్ పంచప్రాణంబై నేస్తమై ముఖ్యమంత్రిగా కీర్తి గాంచి వెళ్ళే అభినవ ఆంధ్రకేసరియ శ్రీ రోశయ్య అగ్రగణ్యుడు రాజార్షి సీఎం. కోట్లల్లో కండు కొణిజేటి రోశయ్య దేశాన ముఖ్యమంత్రుల్లోనే అరుదు. ఆంధ్ర రాజకీయాల్లో దిగ్గజపు నేతల్లో ఇది కొద్దిగా మీరు ఎవరైనా రికార్డ్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నా, వారింటికి అందజేయాలి కాబట్టి. వస్తుందా?